Hi friends, welcome to Karthik Telugu news. ఇవాళ ఏపీఎస్ఆర్టీసీ గురించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. దీని గురించి మరిన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మాకైతే ఒక సపోర్ట్ అయితే ఇవ్వండి. వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుండి సూపర్ 6 హామీలను నెరవేర్చడం పైన దృష్టి సారించింది. ఇక ఇందులో భాగంగా దీపావళి పండుగ సందర్భంగా ఉచిత గ్యాస్ సిలిండర్లను అందించే దీపం 2.0 పథకాన్ని ప్రారంభించి రాష్ట్ర వ్యాప్తంగా విజయవంతంగా కొనసాగిస్తున్నారు. ఇదే సమయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని కల్పిస్తామని ఇచ్చిన ఎన్నికల హామీ విషయంలో తాజాగా ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ళ నారాయణ శుభవార్త చెప్పారు. ఉచిత బస్సు ప్రయాణం కోసం మహిళలు చంద్రబాబు సర్కార్ కొలువుదీరిన నాటి నుండి ఆశగా ఎదురు చూస్తున్నారు. ఈ పథకాన్ని ప్రారంభించడంపై పదే పదే నిరీక్షణ తప్పడం లేదు. ఇక ఈ క్రమంలోనే ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ళ నారాయణ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ పథకం పైన తాజాగా కీలక వ్యాఖ్యలు చేశారు. ఇక త్వరలోనే ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచితంగా ప్రయాణ పథకాన్ని అమలు చేస్తామని ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్ తెలిపారు. సో ఫ్రెండ్స్, ఇది update news. Thank you friends, thanks for watching this video.
Yeah.